ఓం శ్రీమాత్రే నమః. శ్రీ వారాహీదేవి నమః. నేను ఇప్పుడు మన rajahmundry దగ్గర ఉన్న కొవ్వూరు గ్రామంలో వారాహి అమ్మవారి దర్శనానికి వచ్చి ఉన్నాను. నేను ఎందుకు వచ్చానంటే, నేను ఇంతకు ముందర అనుకోకుండా ఇక్కడికి వచ్చినప్పుడు నేను చాలా బాధలతో వచ్చాను ఇక్కడికి. అప్పుడు ఈ గురుగారు చెప్పినట్టుగా నాకు ఒక సమస్యకు పరిష్కారం, నాకు ఇలా ఉంది స్వామి, నాకు సమస్య పరిష్కారం కావాలంటే, ఏం లేదమ్మా, నీకు ఒక్క 10 రోజుల్లో నువ్వు మంచిగా ఉంటావు, నువ్వు వచ్చినప్పుడు నా దగ్గరికి ఏమి డబ్బులు తీసుకురానవసరం లేదు, ఒక్క పసుపు ముద్ద తీసుకురా అని చెప్పారు. నేను అప్పుడైతే నమ్మలేదు. ఏదో వీళ్ళు ఇలా చెప్తారు, మనం హాస్పిటల్కి వెళ్ళామంటే, ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళామంటే రోగం ఉండి వెళ్తామని ఏదో చెప్తారు, అలాగే మన మానసిక బలహీనత చూసుకుని వీళ్ళు ఏదో చెప్తారు అని నాకైతే అసలు నమ్మకం అనేది కలగలేదు. ఏదో చెప్పారు, మనం ఏదో చేద్దాంలే అనుకున్నట్టుగా అన్నాను. కానీ భవానీ మాలలో ఉండి చెప్పిన మనం ఒక మనిషి ఒక మనిషికి ఇచ్చే సపోర్టు మానసికంగా ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ధైర్యాన్ని నేను నమ్మాను. నమ్మి ఇంటికి వెళ్ళిన తర్వాత మనస్ఫూర్తిగా నేను చెప్పినట్టుగా చేశాను. అనుకోకుండా నేను ఎటువంటి పరిస్థితిలో ఉన్నానంటే మాకు డెత్ లైనది. ఆ టైంలో ఒక 10 రోజులుగా అనుకోకుండా 2,50,00,000 సబ్జెక్ట్ క్లియర్ అవుతులేక ఇంకా నాకు మిరాకిల్. మా ఫ్యామిలీ పడిన ఆనందం అయితే ఈయనకి వచ్చి కాళ్ళకి దండం పెట్టేస్తాము. ఇప్పుడు నా సమస్య కాకుండా మీ ఎవ్వరికైనా ఏ సమస్య ఉన్నా ఇక్కడ అమ్మవారి దగ్గర వస్తే పరిష్కారం తప్పనిసరిగా దొరుకుతుంది. కాకపోతే మనం ఏదో తప్పులు చేసేస్తే అమ్మవారికి దండం పెట్టేసుకుంటే మనకు అయిపోద్దని మాత్రం మీరు ఎప్పుడు అనుకోవద్దు. మనం చేసే పని కరెక్ట్గా ఉండి అమ్మవారిని మంచి హృదయంతో కోరుకుంటే తప్పనిసరిగా మీ కోరికలు నెరవేరుతాయని కోరుకుంటున్నాను. నేనే కాకుండా నాతో పాటు మీరు అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాను.